నమస్తే, KTV ప్రైమ్ టైం బులెటిన్ కు స్వాగతం. నేను మీ ఉమా. ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను అందజేసిన రవాణా క్రీడా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి. కడపలో జరిగే ప్రతి అంశంలో తనను టార్గెట్ చేయడంపై మండిపడ్డ మాధవిరెడ్డి. ఘనంగా కార్ల్ మార్క్స్ జయంతి, ఆకట్టుకున్న ప్రదర్శన. మేయర్ సురేష్ బాబు అధ్యక్షతన స్టాండింగ్ కమిటీ పలు సూచనలు చేసిన కమిటీ. సీఎం రిలీఫ్ ఫండ్ నిరుపేదలకు వరం లాంటిదని రాష్ట్ర రవాణా యువజన క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పేర్కొన్నారు. సోమవారం మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి రాయచోటి పట్టణంలోని స్టేట్ గెస్ట్ హౌస్ నందు సీఎం రిలీఫ్ ఫండ్ కింద మంజూరైన ఎల్ఓసి పత్రాలను లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ పేద ప్రజల ఆరోగ్యానికి రాష్ట్ర ప్రభుత్వం కొండంత భరోసానిస్తోందని అన్నారు. పేదల ఆరోగ్య సమస్యలను పరిష్కరించడానికి రాష్ట్ర ప్రభుత్వం ఎల్లప్పుడూ ప్రజల వెన్నంటి ఉంటుందని అన్నారు. రాష్ట్ర ప్రజల సంక్షేమం గురించి ఆలోచించే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కలకాలం ముఖ్యమంత్రిగా ఉండాలని, ఆయనకు ప్రజలందరూ ఆశీస్సులు అందించాలని మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి కోరారు.
ఈరోజు సీఎంఆర్ఎఫ్ కింద గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, దీవెనలతో కేవలం ఆరోగ్యశ్రీనే కాకుండా ఎవరైతే కార్పొరేట్ హాస్పిటళ్లలో పేదవారు చికిత్స పొందుతూ వాళ్ళు ఆరోగ్యం సరైన తర్వాత ఏదైతే బిల్లులు పెట్టుకొని సీఎంఆర్ఎఫ్ కింద లబ్ధిదారులు ఉంటారో వాళ్లకు గత ప్రభుత్వాలతో పోలిస్తే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ పది నెలల్లోనే కోట్లాది రూపాయలు బిల్లులు చెల్లించడం జరుగుతూ వచ్చింది. దానిలో భాగంగానే ఈరోజు రాయచోటి నియోజకవర్గంలో నలభై మూడు మంది బెనిఫిషరీస్ అంటే పేషెంట్లకు సుమారు నలభై మూడు లక్షల డెబ్బై రెండు వేల ఎనిమిది వందల యాభై మూడు రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. దానికి మా రాయచోటి నియోజకవర్గ ప్రజల తరపున, అలాగే ఎవరైతే లబ్ధి పొందిన కుటుంబాల తరపున గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా మన అందరికీ తెలుసు, అన్నదాత సుఖీభవ అంటారు. ఈ కాలంలో ఎవరైతే ఆరోగ్యం ఇప్పిస్తారో, ఆరోగ్యానికి తోడ్పడుతూ ఇప్పుడు ఎన్నో జబ్బులతో బాధపడుతున్న పేదవాళ్లకు ప్రభుత్వాలు ఆదుకుంటాయో ఆ ప్రభుత్వాలను నడుపుతున్న గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కేవలం ఆరోగ్యశ్రీ మీదే పేషెంట్లు ఆధారపడకుండా ఎవరైతే వాళ్ళ కుటుంబ సభ్యులకు మెరుగైన వైద్యం కోసం కార్పొరేట్ హాస్పిటళ్లలో చికిత్స పొందిన వారికి సీఎంఆర్ఎఫ్ కింద అమౌంట్ శాంక్షన్ చేస్తూ ఉన్నారు.
దాని ద్వారా సుమారుగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో సగటున రోజుకు ఆరు కోట్ల రూపాయలు ఏదైతే బిల్లులకు రీయింబర్స్మెంట్ పెట్టి జరుగుతూ ఉందంటే ఒకసారి మనం అందరం గమనించాలా. కేవలం కార్పొరేట్ హాస్పిటల్ అంటే ధనికులకే కాదు, పేదవాళ్ళకు కూడా అందుబాటులో తెచ్చిన ఘనత కూడా మన ప్రభుత్వాన్ని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని తెలియజేసుకుంటున్నా. అలాగే ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజలకు ఒకటే చెప్తున్నా, ఎవరైతే ఆరోగ్యశ్రీలో ఎలిజిబిలిటీ లేని వాళ్ళు, అలాగే కవర్ కాని రోగాలు ఏవైతే ఉంటాయో వాళ్ళు తప్పనిసరిగా వాళ్ళ యొక్క బిల్లులను, డిశ్చార్జ్ సమ్మరీని, అలాగే దానికి ఏం సంబంధించిన అన్ని రికార్డులను మన పార్టీ ఆఫీస్లో, క్యాంప్ ఆఫీస్లో ఇస్తే తప్పకుండా వాళ్ళకు సీఎంఆర్ఎఫ్ బెనిఫిషరీస్ కింద తీసుకొని వచ్చి వాళ్ళకు కూడా తగిన సాయం చేసేదానికి ప్రభుత్వం తరపున నేను చర్యలు తీసుకుంటానని తెలియజేసుకుంటున్నా.
తప్పు చేసిన వాళ్ళు మా పార్టీ అయినా ప్రతిపక్షమైనా వదిలేది లేదని కడప శాసనసభ్యులు రెడ్డెప్పగారి మాధవిరెడ్డి అన్నారు. తనకు చెడ్డ పేరు తేవడానికి ప్రతి అంశంలోకి నా పేరు లాగుతున్నారని ఆమె మండిపడ్డారు. తప్పు చేయను, తప్పు చేసే వాళ్ళను వదలను అంటూ మాధవిరెడ్డి కడపలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఫైర్ అయ్యారు.
ఈరోజు మీడియా మిత్రులందరినీ పిలుచుకోవడం ఎందుకు జరిగిందంటే, సాక్షి పేపరు గత పదహైదు రోజుల నుంచి వాళ్ళు పాపం వాళ్ళ డబ్బులు ఖర్చు పెట్టి స్టోరీ బోర్డులు రన్ చేస్తున్నారు. కడప నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి అని పేరు పెట్టి వాళ్ళ స్టోరీ తయారు చేసుకునే రూమ్లలో కూర్చొని స్టోరీలు తయారు చేసుకొని అబద్ధమైన న్యూస్లు చేస్తూ జర్నలిజానికి మచ్చ తెచ్చే విధంగా ఒక పార్టీ పాంప్లెట్ లెక్క పనిచేస్తుంటారు. ఒకవేళ సాక్షి పేపర్కి సేల్స్ లేవు, ఆ మీడియా చూసేవాళ్ళు ఎవరు లేరు అని అనుకుంటే దానికోసం నా ఫోటో వాడుకుంటే కానీ వాళ్ళ పేపర్లు సేల్ కావాలేదనుకుంటే అది వాళ్ళ కర్మ. ఆ స్థితికి దిగజారిపోయినారు విలువలు లేని జర్నలిజం చేసి. డైరెక్ట్గా సాక్షి పేపర్నే మాట్లాడుతున్నాను, అన్ని న్యూస్లు చూస్తూ ఉండవు. నీ పేపర్ కొనేవాళ్ళు ఏమీ లేకపోతే పేపర్ డబ్బా మూసేసుకొని మీ షాపు మూసేసుకొని పోతే మర్యాదగా బాగా ఒక గౌరవంతో ఉంటారు. మొన్న రాసినారు బ్రిడ్జుల్ని మాధవిరెడ్డి మేడం క్యాన్సిల్ చేసిందని. క్యాన్సిల్ చేసే శక్తి, అర్హత, స్తోమత, అంత అధికారం నాకు లేదు. ఇది ప్రభుత్వ నిర్ణయం. నీ పార్టీకి సంబంధించిన నాయకులు ఐదు సార్లు ఆరు సార్లు టెంకాయలు కొట్టి అబద్ధాలు మాట్లాడి ప్రజలను మోసగిస్తూ ఉంటే ఒక్క రూపాయి వర్క్ లేకుండా చేయకుండా ఒక ఇటుక పిల్ల కూడా పెట్టకుండా ఆ బ్రిడ్జిల్ని ప్రజలకు అపోహ పెట్టడానికి మీరు ఆ బ్రిడ్జుల్ని టెంకాయలు కొట్టారు తప్పితే ఆ బ్రిడ్జిలకి మేము మా ఎన్నికల వాగ్దానంలో మేము చేసిస్తామని చెప్పినాం కాబట్టి ఆ వాగ్దానానికి కట్టుబడి ప్రభుత్వము వాటిని క్యాన్సిల్ చేసి నిర్ణయం తీసుకుంటే దానికోసము ఎనిమిది నెలల నుంచి పార్టీ అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారు కానీ నేను కానీ సెక్రటేరియట్లో తిరిగి మళ్ళా వాటిని రీఅప్రూవల్ చేయించుకొని తెచ్చి కడప ప్రజల కోసము మేము పని చేస్తున్నాం. నువ్వేం చేస్తున్నావు? నీ పేపరు అబద్ధపు రాతలు రాస్తున్నారు. కనీసము భగవంతుడు అంటే భయమన్నా ఉండాలి మనుషులకు అబద్ధాలు రాతలు రాసేటప్పుడు. మీ ఇంట్లో కూడా పెళ్ళాం పిల్లోళ్ళు ఉండారు. నీ సాక్షి పత్రిక సంబంధించిన పని చేసే వాళ్ళు నా దగ్గరికి సీఎం రిలీఫ్ ఫండ్ కోసం వస్తున్నారు. మాకు గత ఐదు సంవత్సరాల్లో మాకు సీఎం రిలీఫ్ ఫండ్లో అవసరమైతే పలకరించిన నాదుడే లేదని చెప్పి తీసుకుపోతున్నారు. ఆ తర్వాత మళ్ళీ మీరు మాట్లాడతారు నాలుగు వందల యాభై ఎకరాలు దేవుని కడప చెరువులో ఎమ్మెల్యే మాధవిరెడ్డికి సంబంధించిన అనుచరులు కబ్జా చేసుకుంటున్నారని. అసలు మీకు దిమాకు లేదో, మీ యాజమాన్యానికి దిమాకు లేదో, ఇలాంటి స్టోరీ బోర్డులకి పర్మిషన్ ఇచ్చినా వాళ్ళకి దిమాకు లేదో నాకు అర్థం కావట్లేదు. కానీ నాలుగు వందల యాభై ఎకరాలు ఉందో, ఆరు వందలు ఉందో, వెయ్యి ఎకరాలు ఉందో అది మీకే పాత్రికేయులకే తెలుసు. అక్కడ వ్యవసాయం చేసుకునే వాళ్ళు ఎవరన్నా కబ్జా చేసుకుంటే ఊరికే కూర్చుంటారా? ఒక్క సెంటు కూడా ఎవరు కబ్జా చేయడానికి ఆస్కారం లేకుండా ఈరోజు నేను పని చేస్తున్నా. నీ పార్టీకి సంబంధించిన, నీ పేపర్కి సంబంధించిన వ్యక్తులు కడపను సర్వనాశనం చేసి వదిలినారు. ఆ ల్యాండ్ ఓనర్ ఇక్కడే ఉన్నారు. ఈమె పేరు లీలావతి, ఒంటరి మహిళ. మొన్ననే ఒక ఒక రెండు నెలల క్రితం పాపం భర్త చనిపోయినారు. రెండు సంవత్సరాల క్రితం ఇరవై రెండులో కొడుకు చనిపోయినాడు. ఇలాంటి అమాయకుల ఆడోళ్ళు బయటికి కూడా రావట్లేదు. వీళ్ళు వీళ్ళెవరో కూడా తెలియకుండా మీరు పాటికి మీరు సాక్షి పేపర్లో స్టోరీ బోర్డులు పెట్టుకొని నాలుగు వందల యాభై ఎకరాల నంబర్ రాసేస్తే అది నిజమవుతుందా? ఆమె గత ఐదు సంవత్సరాల నుంచి రామకృష్ణారెడ్డి అనే వ్యక్తికి కంప చెట్లు కొట్టేయడానికి తనదు తన పాస్బుక్లు ఉన్న ల్యాండ్లో పని చేసుకుంటోంది. ప్రతి ఒక్క సంవత్సరం రెండు సంవత్సరాలకు ఒకసారి కరోనా ముందు నుంచి ఒక్కసారి పోయి చూసి వచ్చింది. ఈ మధ్యలో వాళ్ళ భర్త గత ఐదు సంవత్సరాల నుంచి బెడ్ రిడను చనిపోయినారు. ఆమె బయటికి కూడా రాలే. రామకృష్ణారెడ్డి అనే వ్యక్తికి ఫోన్ చేసి మాటికి మాటికి కంప చెట్లు కొట్టాలంటే నాకు ఇబ్బందిగా ఉంది, గ్రావెల్ తవ్వితే కంప చెట్లు మొలవంట. అది వాస్తవమేనా? మీ అందరికీ తెలుసు. దేవుని కడప చెరువు చుట్టుపక్కల గాంజా చేసేవాళ్ళు తిరిగి అతలాకుతలం చేస్తున్నారు కడపని. వాళ్ళ అడ్డ అయిపోయింది దేవుని కడప చెరువు. దానిలో వాళ్ళు తాగి ఏదోదో వేస్తే ఆమె క్లీన్ చేసుకుంటుంది ఆమె ల్యాండ్ను. రెండు ఎకరాల పది సెంట్లు ఆమె ల్యాండ్ ఫిషరీస్ బిల్డింగ్ వెనకనే ఉందంట. నేను కూడా పోయి చూడలా. ఆ కంప చెట్లు రావు అని చెప్తే ఈమె చెప్పింది, ఈమె పక్కన డెబ్బై సెంట్లు ఉన్నా ఇంకొక అతను కూడా నేను కూడా అట్లే వేసుకుంటానమ్మా, గ్రావెల్ వేస్తే రాకపోతే ప్రతి ఒక్క సంవత్సరం ఖర్చు పెట్టాలంటే ఇబ్బంది ఉంటే ఈమె మూడు మూడు లక్షల యాభై వేల రూపాయలు సదరు వ్యక్తికి అడ్వాన్స్ కూడా చెల్లించింది చెక్కు రూపంలో. ఇది రెండవ తేదీ, మార్చి రెండవ తేదీ చెల్లించింది. మీ స్టోరీ కాలం మొన్న వచ్చింది, ఆ తర్వాత మరుసటి రోజు వచ్చింది. ఏమి న్యూస్లు లేకపోతే డబ్బా మూసుకోండి.
నా పేరు వాడి నీ పేపర్ సేల్స్ చేసుకోవాలనుకుంటే అది నీ దౌర్భాగ్యం. ఇంకొక మాట చెప్తా ఉండా, నీ పేపర్ అమ్ముడు పోకపోతే, నీ యొక్క మీడియా ఎవరు చూడకపోతే, నా ఫోటో వేసుకుంటే కానీ నీ మీడియాలో నీ స్టోరీ బోర్డు చూడలేరు అనుకుంటే, పేపర్ కూడా అమ్మలే అమ్మలేకపోతున్నాం అనుకుంటే నేనే ఇస్తా పర్మిషను, పెట్టుకొని రోజు రాసుకో. నువ్వు రాసుకుంటే భయపడతాను అనుకుంటున్నావా? నా మనస్సాక్షి నన్ను భయపెట్టాల? నా మనస్సాక్షి తెలుసు, నేను ఏ తప్పు చెయ్యను, చెయ్యాల్సిన అవసరం నాకు లేదు. అందరు నీ పార్టీలో ఉన్న లీడర్ల లెక్కే పనిచేస్తారనుకుంటున్నారా? అబద్ధాలు మాట్లాడి కూడా ఒక హద్దు ఉంటుంది. అదో పెద్దదేదో జరిగిపోతోంది కడపలో. ఇది అయిపోయిన వెంటనే నువ్వు నీ నీ మైకు నీ కెమెరా పట్టుకుని కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి కలుసు, వాస్తవాలు ఆయన కూడా చెప్తారు. ఇది రాస్తున్నావు నువ్వు. బిస్మిల్లా నగర్లో నిన్న గ్రీవియన్స్లో మహిళలు వచ్చి మా పిల్లోళ్ళు పాడైపోతున్నారు, ఎట్టో ఒట్ట చేసి ఇవి ఆపమ్మా అని కళ్ళ నీళ్ళు పెట్టుకుని ఏడుస్తున్నారు. వాళ్ళ స్టోరీ బోర్డులు రాయాలని మీకు ఈ పేపర్లో సాక్షి పేపర్కి తెలియట్లేదా? కడపలో ఉన్న ఈ యొక్క కాలువలు, చెత్త, ఈ సమస్యల గురించి రాయాలని తెలియట్లేదా? ఓ మీ మెయిన్ టార్గెట్ మాధవిరెడ్డి. మాధవిరెడ్డి మాత్రమే కడపలో వైఎస్ఆర్సీపీ మీద గలమెత్తుతూ ఉంది, వాళ్ళ తప్పులు ఎంచుతూ ఉంది. కాబట్టి మాధవిరెడ్డి గురించి మాటలు మాత్రం రాస్తేనే మీ పేపర్ సేల్ అవుతుందని రాస్తున్నారా? మనస్సాక్షి ఉండాలా? దిగజారిపోయినారు. నీ పేపర్ టాయిలెట్లో టిష్యూ పేపర్ కూడా పనికి రాకుండా అంత దిగజారిపోయింది. మొన్న రాస్తావు, డాక్టర్లకి అల్టిమేటం ఇచ్చింది మాధవిరెడ్డి డబ్బులు ఇవ్వాలని. మనిషికి దిమాకున్నోడికి ఎవరికైనా అర్థమవుతుంది. నేను హార్ష్గానే మాట్లాడుతున్నా. ఈ కడపలో ఈ కడపను అభివృద్ధి చేయడానికి పీ ఫోర్ మోడల్లో ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇదేం నేను తెచ్చింది కాదు, చంద్రబాబు నాయుడు గారు తెచ్చింది, పిఎం మోడీ గారు తెచ్చిందే. మీరు అభివృద్ధి చేయకుండా మొత్తం ఖజానాన్ని ఖాళీ చేసిపోతే ఈ యొక్క గాంజాతో కడప మొత్తము ఇబ్బంది పడతా ఉంది. యువతను గబ్బు లేపినారు. నీ పేపర్లో ఏం వేసుకుంటావు? గాంజా పెడ్లర్స్ బెయిల్ మీద జైల్లోంచి వస్తే వాళ్ళను దేశభక్తులు ఏదో స్వాతంత్ర సమర పోరాటం చేసేసి బయటకు వచ్చిన వాళ్ళ లెక్క ఫోటోలు వేసుకుంటావు నువ్వు. సిగ్గన్నా ఉండాల. నీ వాళ్ళ గురించి రాసుకో. అది వద్దనుకుంటే ఎల్లు, ప్రతి ఒక్క డివిజన్లోకి వెళ్ళు, సమస్యలు చెప్తారు, నువ్వు రాయి. దాని మీద పని చేయడానికి సర్వం సిద్ధంగా ఉన్నా. నా నోటీస్ కూడా కొన్ని సమస్యలు రాకపోవచ్చు, చెప్పండి, వెళ్తాను. రాస్తున్నారు కొన్ని పేపర్లు, ఇక్కడ మురికి ప్రాబ్లం ఉంది, రోడ్లు లేవు, కాలువలు లేవు అని చెప్పి రాస్తున్న ఈ పేపర్లు బాధ్యతాయుతంగా. మీరు మాకు చెప్పాలా, పని చేసేది మాతో మీరు చేయించుకోవాలా. చేయడానికి సర్వం సిద్ధంగా ఉన్నాను. అంతేగాని విలువలు వదిలేసి ఎక్కడ పడితే అక్కడ పోయేసి దానికి మాధవిరెడ్డి అనుచరులు ఎట్లా చెప్తావు నువ్వు మాధవిరెడ్డి అనుచరులు అని చెప్పి? అంటే ఈ కడపలో ఉన్న వల్ల నాలుగున్నర లక్షల మంది, ఐదు లక్షల మంది జనాభా నా అనుచరులే, గుర్తుపెట్టుకోండి.
ప్రతి ఒక్కరికి సమస్య వస్తే పోయి పని చేయడానికి నేను రెడీ ఉన్నాను. అది వైసీపీ పార్టీనా, బీజేపీ పార్టీనా, జనసేన పార్టీనా, కమ్యూనిస్ట్ పార్టీనా నాకు అవసరం లేదు. ఇక్కడ ప్రతి ఒక్క సందులోకి వెళ్ళి పనిచేస్తాను. మీ నాయకుడు, మీ మాజీ నాయకుడు ఉన్న సందులో కూడా క్లీన్ చేసి వచ్చినాను మొన్ననే. అది అది వేసుకోవడానికి నీకు స్టోరీ బోర్డులు లేవా? అది వేసుకోవడానికి అది న్యూస్ కాదా నీకు? నన్ను బీకేఎం స్ట్రీట్లో పోయి అంత పెద్ద ఎత్తున క్లీన్ చేసి వచ్చినాను. నీకు కనపట్లేదా? బుగ్గంగ ప్రాజెక్టు, బుగ్గంగ కాలువని ఏ నాయకుడైనా ఇక్కడ గెలిచినోడు పట్టించుకున్నాడా? స్పెషల్ ఫండ్స్ తెప్పించుకొని నేను క్లీన్ చేయిస్తున్నా. నా ప్రామిస్ అది, నేను చేస్తానన్నాను ప్రజలకి. ఆ రెండు పక్కలున్న రోడ్లు బ్యూటిఫికేషన్ చేస్తామన్నాము. కాంట్రాక్టర్ని పురమాయించి ఇప్పటికి నాలుగు సార్లు నేను దాన్ని చెక్ చేయడానికి పోయినా. ఈరోజు నా ఆర్థిక పరిస్థితికి కాంట్రాక్టర్ భయపడతానే, నువ్వు భయపడొద్దు, నువ్వు రోడ్డే, ఈ పని మనం ఫినిష్ చేసి ప్రజలకు అందుబాటులోకి ఈ రోడ్డు తీసుకురావాలని మాట్లాడే ఎమ్మెల్యే నేను. అర్థం ఉండాలా? ఏదన్నా రాస్తా ఉంటే కడప కోసం పని చేస్తున్నారా, సొంతంగా పని చేసుకుంటున్నారా అని తెలియాలా. రేపు కడపలో సీసీ కెమెరాలు పెట్టించి తీరుతాను, అందులో నా భాగస్వామ్యం ఇస్తాను, నా పార్టీ వాళ్ళు వాళ్ళ చేతనంత వాళ్ళు ఇస్తారు, ఈ కడపలో ఉన్న డాక్టర్లు కూడా మాతో పాటు చేయగలిపి వాళ్ళు ఇస్తారు. దాంతో పాటు మొన్న సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ మహిళలు వచ్చినారు, వాళ్ళు చెప్పినారు మనమందరం సిగ్గుపడే విధంగా పది రూపాయలు మేము కూడా ఇస్తాం మేడం, మేము అరవై వేల మంది ఉన్నాము, ఆరు లక్షల రూపాయలు ఇచ్చేది మా బాధ్యత, మేము కాంట్రిబ్యూట్ చేస్తాం కడపలో కెమెరాల కోసం అన్నారు. సిగ్గుపడాల ఈ సాక్షి పేపర్. విద్వేషాలు, అన్యాయంగా మాట్లాడ్డాలు, అబద్ధాలు చెప్పుకోవడానికి ఒక పేపర్ పెట్టుకుంటే మీ కర్మ, మిమ్మల్ని ఎవ్వరు బాగు చేయలేరు. కడప కోసం పనిచేస్తున్నాము, మీలాంటి ఒకరిద్దరు కలుపు మొక్కలు తప్ప మిగతా వాళ్ళందరూ కడప బాగుపడాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నారు. దాన్ని నేను ప్రగాఢంగా సంపూర్ణంగా విశ్వసిస్తున్నాను. డెఫినెట్గా కడప అభివృద్ధి కోసము ఒక అడుగు ముందుకెళ్ళడమే తప్పితే వెనకడిగే ప్రసక్తే లేదు. వాస్తవాలు కూడా తెలుసుకొని రావాలి. నేను ఒకటే అడుగుతాను, నాకు తెలియదు జర్నలిజం అంటే నాకున్న అవగాహన ఏంటంటే ఒక న్యూస్ తెలిసినాక దాని మీద ఒక ఇన్వెస్టిగేషన్ అనేది బేసిక్గా మీరు కూడా చేసుకుంటారు. ఇందులో నిజమెంత అబద్ధం ఎంత అనేది మీరు కూడా చూసుకుంటారు. చూసుకొని రాస్తే దాన్ని జర్నలిజం అంటారు. పైసలు తీసుకొని రాస్తే దాన్ని ప్యాంప్లెట్ అంటారు. మీరు ప్యాంప్లెట్ నడుపుకోవాలో జర్నలిజం చేయాలో మీ యొక్క యాజమాన్యానికి, మీకు ఇలాంటి సలహాలు ఇస్తున్న మీ యొక్క పైన ఆ పేపర్లో ఉన్న అధికారులకి వాళ్ళకి సంబంధం. మీరు ఎన్నిసార్లు నన్ను ఫోకస్ చేస్తారో అంతకంటే డబుల్ ఫోర్స్తో పైకి లేస్తాను, అది మాత్రం గ్యారంటీ. ఈరోజు మీరు నాకు అవకాశం ఇచ్చినారు, నీ పేపర్ గురించి రా మాట్లాడే అవకాశం మీరు నాకు ఇచ్చినారు, నాకు లేదు. నువ్వు తప్పుడు రాతలు రాసినప్పుడల్లా బయటకు వస్తాను, మాట్లాడతాను.
డెఫినెట్గా నీది ఒక fake part, fake paper, fake media. నీ నీ యొక్క యాజమాన్యం అవినీతి చేస్తే మీరందరూ బురదలో పందులు లెక్క పొల్లుతే ఆ పొల్లిన పొల్లిపోయి మాకంతా మురికి పూపిస్తామంటే పూపించుకోవడానికి ఎవరం రెడీ లేము. హార్ష్గానే ఉంది. నిజాయితీ ఉన్న వాళ్ళు ఇంత హార్ష్గానే మాట్లాడతారు. ఈరోజు రాలేకపోయినావే నువ్వు సాక్షి పేపర్వి రా, ఇంత స్టోరీ బోర్డు వేసుకొని ఇంత హల్చల్ చేసినావు కదా నీ పేపర్ సేల్స్ పెంచుకోవడానికి, నీ మీడియాలో సర్క్యులేషన్ పెంచుకోవడానికి. ఇప్పుడు ఎందుకు రాలేకపోయినా? నీ మైక్ ఇక్కడ ఎందుకు లేదు అంటే నువ్వు తప్పు చేసినావు, నువ్వు భయపడ్డావు. వీడికొస్తే నువ్వు చేసింది ఫాల్స్ స్టోరీ బోర్డ్ అని చెప్పి నువ్వు ఒప్పుకున్నట్టు అవుతుందని చెప్పేసి రాలే నువ్వు. ఈసారి నువ్వు రాసే ముందు మళ్ళీ వచ్చేదానికి ధైర్యం ఉంటే రా, రైట్. లేకపోయినావనుకో నువ్వు మాట్లాడినన్ని సార్లు, నువ్వు ఫేక్ స్టోరీలు వేసినంత సార్లు నేను కూడా ప్రజల దగ్గరికి వెళ్తాను. ప్రజలకు కూడా నేను చెప్తున్నాను, ఒక సెంటు భూమి కడపలో నాకు నోటీస్కి వస్తే కబ్జా చేయడానికి ఎవ్వరికి వదలను. వాళ్ళు నా పార్టీ వాళ్ళైనా ఇంకో పార్టీ వాళ్ళైనా నాకేం పెద్దగా భయం లేదు, ఏమీ లేదు. నేను ప్రజలతో ఓట్లు వేయించుకున్నాను, ప్రజలకు పనిచేస్తాను. ఈరోజు చెప్తున్నాను, నాకు గెలిచినప్పటి నుంచి కేసీ కెనాల్ మీద ఆ పక్కన లేఅవుట్లు వేసేసి ఈ సాక్షి సంబంధించిన సానుభూతి పనులు లేఅవుట్లు వేసుకొని కేసీ కెనాల్ మీద పర్మిషన్ లేకుండా కల్వర్ట్లు కట్టుకొని ఆ యొక్క లేఅవుట్లకు రస్తాలు చేసుకున్నారు. నేను ఫార్మల్గా ఒక లెటర్ రాసి దీని మీద సర్వే చేయమన్నాను. ఇప్పుడు ఫార్మే ఫార్మల్గా చెప్పను, వెళ్తాను. ఎవడెవడు లేఅవుట్లు వేసినాడు, ఎవడెవడు కేసీ కెనాల్ మీద కల్వర్టు కట్టినాడు, ఎవడెవడు ఈ సాక్షి పేపర్కు ఈ పార్టీకి సంబంధించిన వ్యక్తులు అందరినీ బయటికి లాగుతాను. నువ్వు ఫేక్ రాస్తే నేను నిజాలు బయటికి తీస్తాను, గుర్తుపెట్టుకోండి. అందరూ నీ పార్టీలో పనిచేసిన నాయకులు లెక్క గలీజ్ వ్యవహారాలు చేస్తారనుకుంటే అది నీ బుద్ధి పొరపాటు. నేను కడప ప్రజలకు మాత్రం పనిచేస్తాను. కుదిరితే నా శక్తి ఉంటే పది రూపాయలు కడప ప్రజల కోసం ఖర్చు పెడతాను. ప్రజల దగ్గర నుంచి నాకు ఒక్క దయ నయా పైసా కూడా అక్కర్లేదు, గుర్తుపెట్టుకోండి. ఈరోజు ఎంతోమంది వస్తారు, నా చేతనైనా కానీ నేను సాయం చేస్తూ ఉన్నాను. ఎంతోమంది గ్రీవెన్స్కి వస్తారు. ఒక్కసారి గ్రీవెన్స్కి ఏ రోజు వచ్చి కవర్ చేసినావు నువ్వు, ఇక్కడ ఏం జరుగుతున్నాయో సిగ్గుండాల మనిషికి. నీ పేపర్ వాళ్ళు నువ్వు ఆర్థికంగా సాయం చేయకపోతే నా దగ్గరికి వస్తున్నారు సీఎం రిలీఫ్ ఫండ్ కోసం. సిగ్గుపడండి సాక్షి పేపర్ వాళ్ళు. నేను మిగతా మీడియా మిత్రులు కూడా చెప్తున్నాను, ఏదైనా స్టోరీ జరగనియండి, నాకేం ప్రాబ్లం లేదు, జరుగుతూ ఉంటాయి. ఇది మనం సొసైటీలో ఉన్నాం, ఐదారు లక్షల మంది జనాభాలో ఉన్నాం, మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు, ఒక దుర్బుద్ధితో కార్యాలు చేసే వాళ్ళు ఉంటారు. మీరు వెళ్ళాలా, ఇన్వెస్టిగేషన్ చెయ్యాలా, దాన్ని వాస్తవాలను కనుక్కోవాలా. నాకు మొన్న రాత్రి నేను హైదరాబాద్ నుంచి బయలుదేరుతుంటే ఇది నేను చూశాను. చూడంగానే నేను వచ్చి ఇమీడియట్గా చెప్పాను, ఎవరిది ఆ ల్యాండు, ఎవరు గ్రావెల్ వేసినారు, ఎవరా మనుషులు, నేను కనుక్కోగలిగినానే, ఏం మీరు కనుక్కోలేరా? మీ చేత మాకంటే ఎక్కువ మీకు మీకు చేత అవుతుంది. మీకు ఈ వ్యక్తిని కనుక్కోవడం మీకు కాదా? నిమిషంలో కనుక్కోగలుగుతారు ఈ వ్యక్తి ఎవరనేది.
వాళ్ళు నకాష్కి సంబంధించిన వాళ్ళు, ఇక్కడ స్థానికులు వాళ్ళు, వాళ్ళ అత్తగారు మామగారు ఇచ్చిన ఆస్తి అది. ఏదో జరిగిపోతా ఉంది. మీరు అన్నారు ఇందాక బఫర్ జోన్లో వేసినారు అని చెప్పి వాళ్ళు రాసినారు. బఫర్ జోన్లో వేయలేదు. ఇదే ఈ నీకు చెప్పిన వాళ్ళు కూడా అందులో కూముక్కైనా కల్ప్రిట్సే. నీకు ఎవరు చెప్పినారో వాళ్ళు కూడా అర్థమైందా? ఆడ వేసింది ఆ రెండు ఎకరాలలో ఎక్కడేసినారయ్యా రామకృష్ణారెడ్డి?
రెండు ఎకరాల పదహైదు.
రెండు ఎకరాల పది సెంట్లలో నూట తొంభై లోడ్లు గ్రావెల్ తెచ్చేసినారు.
ఒక
దానికి సంబంధించిన డబ్బు కూడా ఆమె కట్టింది.
ఒక నిమిషం కా, బఫర్ జోన్ అయితే జయంకడపంతా బఫర్ జోన్.
మట్టి కాదు, గ్రావెలు రాయల్టీ కట్టి అక్కడి నుంచి తెచ్చి ఇస్తున్నారు. నిన్న కలెక్టర్ గారు వస్తే కూడా రాయల్టీ కట్టిన పేపర్లు కూడా కలెక్టర్ గారికి సబ్మిట్ చేయడం జరిగింది. మీరేదో చెరువులోంచి మట్టి తవ్వుతే మట్టి వేసినారంటే అట్ట కాదు. వెళ్ళి మీరు వెళ్ళి చెరువులో దిగండి, ఎక్కడ తీసినారో చూపించండి. ఉత్త ఫేక్ రాతలు రాయడం కాదు. అది చూడండి, ఆ మట్టి చెరువులో మట్ట గ్రావెల్ మట్ట మీకే తెలుస్తుంది. ఒక ఒక ఫోటో చూడండి ఓపెన్ చేసుకొని.
కారల్ మార్క్స్ జయంతి సందర్భంగా రాయలసీమ కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో కోటిరెడ్డి సర్కిల్ నుండి రాజీవ్ పార్క్ వరకు ఫ్లెక్సీల ప్రదర్శనను రాయలసీమ కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రవిశంకర్ రెడ్డి హాజరయ్యారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు.
వర్ధిల్లాలి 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 వర్ధిల్లాలి. అజేయం అజేయం అజేయం.
ప్రపంచ మానవాళి విముక్తి సిద్ధాంతాన్ని కార్మిక వర్గానికి అందించిన మహానేత, తత్వవేత్త, ప్రఖ్యాత ఆర్థికవేత్త, మార్క్సిస్టు మహోపాధ్యాయుడు కారల్ మార్క్స్ జయంతిని పురస్కరించుకొని రాయలసీమ కమ్యూనిస్టు పార్టీ ఈరోజు కడప నగరంలో ఆయన చిత్రపటాలతో ప్రదర్శన నిర్వహిస్తా ఉన్నది. ప్రపంచంలో ఇరవయో శతాబ్దపు మహామేధావిగా కీర్తించబడుతున్నటువంటి మార్క్స్ రచించిన క్యాపిటల్ గాని, కమ్యూనిస్టు మేనిఫెస్టో గాని రెండు వందల సంవత్సరాల తర్వాత కూడా ఈ రోజుటికి అత్యంత ఆచరణీయమైనటువంటి సిద్ధాంతంగా ఉన్నది. ప్రపంచ మానవాళి ఎదుర్కొంటున్న సమస్త సమస్యలకు పరిష్కార మార్గం మార్క్సిజంలోనే ఉన్నది. ఈరోజు ప్రపంచంలోని పెట్టుబడిదారీ సమాజం రోజు రోజుకి సంక్షోభంలో కూరుకుపోతా ఉంటే దాని పరిష్కార మార్గాలు మాత్రం మార్క్సిజంలో ఉన్నాయని ఈవెన్ పెట్టుబడిదారీ ఆర్థికవేత్తలు కూడా అంగీకరిస్తున్నటువంటి నేపథ్యంలో మార్క్స్ ప్రాధాన్యత పెరిగింది, మార్క్స్ సిద్ధాంతాలకు ప్రాధాన్యత పెరిగింది. అలాంటి మార్క్స్ ని ప్రపంచానికి తెలియజేయడం కోసం, కడప ప్రజలకు తెలియజేయడం కోసం రాయలసీమ కమ్యూనిస్టు పార్టీ మార్క్స్ యొక్క ఈ రెండు వందల ఏడవ జయంతిని పురస్కరించుకొని ర్యాలీ నిర్వహిస్తా ఉన్నది. మార్క్సిజం అజేయం, మార్క్సిజం వర్ధిల్లాలి, మార్క్సిజం అజేయం, మార్క్సిజం వర్ధిల్లాలి.
కడప నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ సమావేశంలో పొందుపరిచిన అజెండాపై స్టాండింగ్ కమిటీ చైర్మన్ కడప నగర మేయర్ కె సురేష్ బాబు మరియు కడప నగర పాలక సంస్థ కమిషనర్ మనోజ్ రెడ్డిలు చర్చించి తగు నిర్ణయాలు తీసుకున్నారు. ఈ సమావేశంలో స్టాండింగ్ కమిటీ సభ్యులు సమ్మెటవాణి, మక్బుల్ బాషా, బాలస్వామిరెడ్డి, కె బాబు, ఆరిఫుల్లా బాషా, నగరపాలక సంస్థ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సమావేశంలో ఇరవై ఐదు అంశాలు ఆమోదించడమైనది. ముఖ్యంగా ముఖ్యంగా కార్పొరేషన్లో కాంట్రాక్ట్ బేస్ కింద పనిచేస్తున్న వర్కర్స్కి ఆమోదించడం, నిత్యావసర పనులు త్వర త్వరగా కంప్లీట్ కావాలని దాని మీద తీర్మానం చేయడం. ఈ సమ్మర్లో మే దగ్గర పడింది, నీటి వసతి మీద పూర్తిగా చర్చలు జరిపి ప్రాధాన్యత ఇవ్వాలని దాని మీద చర్చించాం. అలాగే మా టక్కోలు సర్పంచ్ కృష్ణారెడ్డి గారు చెప్పినట్టు అక్రమంగా ఇసుక మట్టి తీసుకుపోవడం వలన, గ్రామాల్లో గ్రావెల్ దొలుకోపోవడం వలన పూర్తిగా మా నీటి ఎద్దడి ఉండ ఉండడం వలన ఆ ఫిల్టర్ పాయింట్లు దెబ్బతినడం పూర్తిగా నష్టపోతున్నాం. ముఖ్యంగా ఈ ట్రాక్టర్ల ఉచిత ఇసుక అని చెప్పేసి ఏడ పడితే అక్కడ దౌర్జన్యంగా ఎత్తుకొని పోవడం, కడప నగరానికి ప్రజలకు తాత దాతి తీర్చే పెన్నార్ రివర్లో కూడా అక్రమంగా మైనింగ్లు చేయడం ఎన్ని జరుగుతున్నాయి, ఎన్ని పూర్తిగా అరికట్టాలని తీర్మానం చేయడం జరిగింది. ముఖ్యంగా కడప నగరంలో ఈ చికెన్ వేస్ట్ వలన ఎక్కడంటే అక్కడ వేయడము, దానివలన రోగాల మీద పడడం, బారిన పడడం, ప్రజల్ని దానివల్ల కాపాడాలనే ఆలోచనతోనే దాన్ని టెండర్ పిలిచి పూర్తిగా కడపలో చికెన్ వేస్ట్ని పూర్తిగా నిర్మూలించే ప్రయత్నం చేస్తున్నాం. శానిటేషన్ ఇంకా మెరుగుపరిచే విధంగా అదనంగా వర్కర్స్ని అలాట్ చేయడం, మా పాలకవర్గం ఉన్నంత వరకు కడప క్లీన్ సిటీగా చేయడమే మా ధ్యేయంగా ప్రణాళికబద్ధంగా పోతూ ఈరోజు చాలా అంశాల్ని స్టాండింగ్ కమిటీలో తీర్మానం చేయడం అనేది.
ఇది ఇవాల్టి ప్రైమ్ టైం బులెటిన్. చూస్తూనే ఉండండి కేటీవీ.